My dear brothers and sisters, నువ్వు దేవుడికి వ్యతిరేకంగా తప్పులు చేస్తే తిప్పలు తప్పవు. ఈ సత్యం నువ్వు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. దావీదు ఒక్క రాత్రి చేసిన పాపం వల్ల పొందిన సుఖం తను జీవితాంతం చివరి శ్వాస వరకు దుఃఖపడేలా చేసింది, నరకం చూపించింది. అందుకే దావీదు తను రాసిన 31వ కీర్తనలో చేసిన తప్పును బట్టి ఎంతగా కుమిలిపోతాడో చూడండి. 31వ కీర్తన 10. నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి. నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి. చూసారా, ఆ ఒక్క రాత్రి దావీదు చేసిన పాపం వల్ల తాను జీవితాంతం శారీరకంగా, మానసికంగా, కుటుంబపరంగా ఎంతగా నరకయాతన అనుభవించాడో ఈ కీర్తన చదివితే మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందుకే ఆత్మీయులారా, దయచేసి పాపానికి దూరంగా ఉండండి. లేదంటే ఆ పాపం ఒకరోజు పండి పాతాళానికి పయనమవ్వాలి. ఈ మాట మీరెప్పుడూ గుర్తుపెట్టుకోండి, పాపానికి ప్రతిఫలం పాతాళమే.